ఓ Janasena ఫ్రెండు, నువ్వు ఏపీలోనే ఉండు అని అంటున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. తెలంగాణలో జనసేనకు ఎంట్రీ లేదన్నారు. బీజేపీ కోసం పవన్ ప్రచారం చేసినా ప్రజలు నమ్మరన్నారు. మరోవైపు మహేష్ గౌడ్ కామెంట్స్ పై కన్నెర చేశారు తెలంగాణ janasena నేతలు. కాంగ్రెస్ ఏమైనా తెలంగాణ పార్టీనా అని ప్రశ్నించారు. ప్రాంతీయ విభేదాలు సృష్టించొద్దన్నారు.
తెలంగాణ రాజకీయాల్లో కాకరేపారు A P deputy C M Pawan Kalyan. Municipal ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ప్రకటించారు janasena అధినేత. ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో బీజేపీకి మద్దతుగా ప్రచారం చేయనున్నారు. తెలంగాణ janasena కూడా మున్సిపల్స్ లో నామినేషన్లు దాఖలు చేసింది. నిజామాబాద్, నల్లగొండ, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్, వరంగల్ జిల్లాల్లో janasena అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. తాము పోటీ చేసే పది శాతం స్థానాల్లో ఫ్రెండ్లీ పోటీ ఉంటుందని, మిగతా తొంభై శాతం స్థానాల్లో బీజేపీకి పూర్తి మద్దతిస్తామన్నారు తెలంగాణ janasena ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్.
దాదాపు టెన్ పర్సెంట్ పోటీ చేస్తున్నాం. దాదాపు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఏదైతే వార్డు మెంబర్లు కానీ, అదేవిధంగా కార్పొరేషన్లో కానీ రెండు వందల మూడు వందల అరవై మంది కార్పొరేషన్లో ఉన్నారు పోటీలో. janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వస్తారు కాబట్టి ఇంకా ధైర్యంగా ఆ వార్డులలో తిరగడం జరుగుతుంది. ఎక్కడైతే మాకు బలం ఉందో అక్కడ ఖచ్చితంగా మేము గెలిచి నిరూపిస్తామని, గెల్ గెలిచిన తర్వాత మీరు మీతో మళ్ళీ నేను మాట్లాడతాను. ఎందుకంటే పన్నెండేళ్ళుగా ఆ వార్డులలో చాలా కష్టాలు, అనేక సమస్యల్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన వాళ్ళకి మేము అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమిని కంటిన్యూ చేయాలంటే కొన్ని చోట్ల మేము బలంగా పోటీ చేస్తున్నాము. మేము చేసేది టెన్ పర్సెంటే. అక్కడ జనసేనకి సపోర్ట్ చేస్తారు, అదేవిధంగా కొన్ని మిగతా చోట్ల భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తారు.
తెలంగాణలో జనసేనకు చోటు లేదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. గతంలో తెలంగాణ భాషను, సంస్కృతిని తక్కువ చేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ను తెలంగాణ ప్రజలు నమ్మరన్న ఆయన పవన్ ఆంధ్ర రాజకీయాలు చూసుకుంటే సరిపోతుందన్నారు.
ఇవాళ తొంభై శాతానికి పైగా మున్సిపాలిటీ కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నాయి కాబట్టి ఆ భయంతో ఇలా పవన్ కళ్యాణ్ లాంటి సినీ తారల్ని బీజేపీ నాయకులు పోయి అడుక్కునే పరిస్థితి వచ్చింది. పవన్ కళ్యాణ్ గతంలో తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ వ్యక్తుల గురించి, తెలంగాణ భాష గురించి, తెలంగాణ నడవడి గురించి చాలా నీచ స్థాయిలో విమర్శ చేశారు. అందుకే వారిని మేము పవన్ కళ్యాణ్ కాదు దిష్టి కళ్యాణ్ అంటాం. వారిని తెలంగాణ ప్రజలు ఆదరించరు. పవన్ కళ్యాణ్ యొక్క మాటల్ని తెలంగాణ ప్రజలు నమ్మరు. వారి రాజకీయాలు చేసుకుంటే ఆంధ్రాలో చేసుకోవాలి కానీ తెలంగాణలో వారు నమ్మే పరిస్థితి లేదు.
మహేష్ గౌడ్ వ్యాఖ్యల్ని ఖండించిన Telangana Janasena party Congress, B J P, B R S Telangana పార్టీలు కావన్నారు. janasena కేవలం ఆంధ్ర కోసం పెట్టిన పార్టీ కాదని, ప్రాంతీయ విభేదాలు సృష్టించాలని చూస్తే ఊరుకునేది లేదన్నారు janasena నేతలు.